మీ కరతాళ ధ్వనులు ఎంత బాగుండాలంటే 500 మంది ఆర్టిస్టులు వచ్చి చేశారంటే ఎంత పవర్ ఉండాలి ఆ టీంకి. రైట్,
ప్రతి ఒక్కరికి టీంలో ఉన్న వాళ్ళందరికీ కూడా అభినందనలు తెలియజేసుకుంటున్నాం.
వెళ్ళిపోతున్నాం. జబర్దస్త్ టీమ్, అలాగే సునామీ సుధాకర్ సాహిత్యం ఉందనుకుంటా. Thank you అమ్మా. మీ కోఆర్డినేటర్స్ అందరూ ఒక ఏదైతే కోలాటం జరిగిందో అమ్మా, మేము జడ్జెస్ గా కూడా మిమ్మల్ని ఉంచాం కాబట్టి ఆ విన్నర్స్ విజేతలు ఎవరో మీరే అనౌన్స్ చేసుకోతున్నాం.
First prize winner Santoshi.
కోలాటం పోటీలో ఫస్ట్ ప్రైజ్ విన్నర్ శ్రీమతి సంతోషి గారు, కంగ్రాచులేషన్స్ అమ్మా.
సంతోషి గారు, మీ టీంకి ఫస్ట్ ప్రైజ్ వచ్చే ముందుగా అభినందనలు. మనకి ఈ కార్యక్రమం నిర్వహించుకోవడానికి సహకరించినటువంటి అనేక సంస్థల్లో ఐడిబిఐ ప్రముఖ సంస్థ IDBI bank, IDBI bank AGM గారు నరేష్ గారి చేతుల మీదుగా ఈ బహుమతి ప్రదానం చేయాలని చెప్పి నేను కోరుతున్నాను. చాలు కప్పి మీరు వేశారు.
మొదటి బహుమతి 5116. మరి కంగ్రాచులేషన్స్ అమ్మా, మీ టీం మొత్తాన్ని అందరికీ కూడా
అలాగే ఒక చిన్న మెమెంటో కూడా వారి చేతుల మీదుగానే.
ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం. సో మొదటి బహుమతి విజేతలు వీళ్ళు కోలాటం పోటీలలో. తదుపరి సెకండ్ ప్రైజ్ ఎవరు మా సునీత? అను గారు, అను గారు అండ్ టీం. అను గారు ఉన్నారా? Yeah yeah super. కోలాటం అనేది మన సంస్కృతి సంప్రదాయాల్లో ఒక భాగం. ఎంతో అద్భుతంగా ఆ కోలాటాలు, కర్రలు, దాండియా అంటే మన హిందీలో అయితే మన తెలుగు మన సంస్కృతి సంప్రదాయం కోలాట నృత్యం ఎంతో అద్భుతంగా చేయడం జరిగింది. తృతీయ బహుమతి విజేతలు కళ్యాణి మరియు బృందం. రామ్ ఎక్కడున్నాడు? సౌండ్ రామ్, రామ్, రామ్ మాకు స్టేజ్ మీద ఉండాలి నువ్వు. విజేతలందరూ కూడా ఒకసారి రావాల్సి కోరుతున్నాం. నా ఒకసారి మీరు మగవాళ్ళు వద్దు, వద్దు, బ్యాక్ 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 బ్యాక్, నా వద్దంటున్నాను, వద్దు అంటున్నాను. రైట్,
Thank you.
అది మొదటిగా ప్రవేశపెట్టింది తాళ్లపాక అన్నమాచార్యులు. కాబట్టి ఆ సంస్కృతిని మేము ఇప్పుడు పాటిస్తూ కోలాట కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. నమో వెంకటేశ. మాకు ఇక్కడ ఈ అవకాశాన్ని ఇచ్చిన జీవన్ గారికి మా అన్నమాచార్య సేవా ట్రస్ట్ తరఫున, మా కళాకారులందరి తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.